ఓన్లీ ఈ సీజన్లో దొరికే పులసని మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా తినకపోతే ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ చేప ముక్కల కాస్ట్ అయితే మాకు సిక్స్ హండ్రెడ్ పడింది. అది కూడా ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఈ చేపలు అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నారు కాబట్టి ఒక్కో చేప అయితే ఆ కాస్ట్కి వచ్చిందనమాట. ఆవిడ దగ్గర ఎక్కువ మంది కొన్నారు కాబట్టి సేమ్ కాస్ట్కి ఇచ్చారు, లేదంటే అస్సలు కొనలేము. అండ్ ఈ పులస చేప పులుసు ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది. మేమైతే మార్నింగ్ టిఫిన్ కూడా వండుకోకుండా ముందు చేపల పులుసు ప్రిపరేషన్ లోనే ఉన్నాము. ఎగ్జాక్ట్ గా మార్నింగ్ ఎయిట్ కి స్టవ్ పైన పెట్టి అప్పుడు టిఫిన్ వండడం స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఎయిట్ టు లెవెన్ వరకు అలా స్టవ్ పైన లో ఫ్లేమ్ లో కుక్ అవుతూనే ఉంది. అలా ఉడికితే గానీ చేప ముక్కకున్న టేస్ట్ పులుసులోకి దిగదంట. మరి ఈ పులస చేప పులుసులో వేసే చింతపండు రసం మొత్తం ఒకేసారి వేయకుండా టూ టు త్రీ టైమ్స్ వేసి కుక్ చేయాలి. అండ్ మధ్యలోనే కొంచెం ఆవకాయ నూనె, కట్ చేసిన బెండకాయ ముక్కలు, ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసి కుక్ చేస్తే పులస ఫ్లేవర్ మొత్తం బెండకాయకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పులస కర్రీని ఎప్పుడైనా సరే ముందు రోజే ప్రిపేర్ చేసుకుని నెక్స్ట్ డే తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మేమైతే ఈ కర్రీని లాస్ట్ సండే వండుకున్నాం, మధ్య రోజు కంప్లీట్ కూడా చేసేసాం. Because ఆ ముందు రోజు తర్వాత రోజు నాన్ వెజ్ తినం కాబట్టి.